హలో ఆల్, అందరికీ నమస్తే. Welcome back to our channel AllariPillaSanveeka. ఈరోజు వీడియోలో srisailam లో మేము ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేసామో, ఎన్ని టెంపుల్స్ కవర్ చేసామో చెప్తాను. ఇది వన్ డే ట్రిప్. మేము వన్ డేలో 10 ప్లేసెస్ అలా కవర్ చేసాము. srisailam లో ఉన్నటువంటి బెస్ట్ ప్లేసెస్ అన్నీ కూడా కవర్ చేసాము. srisailam వెళ్తే ఏ ఏ ప్లేసెస్ ఎంతెంత డిస్టెన్స్లో ఉన్నాయో చెప్తాను ఈ వీడియోలో. ఇక్కడ మేము హైదరాబాద్ నుండి srisailam వెళ్తున్నాము బస్లో. హైదరాబాద్ నుండి srisailam 230 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. 4 to 5 hours journey అలా అయితే పట్టింది. హైదరాబాద్ నుండి srisailam వెళ్ళే దారిలోనే మనకి దిండి రిజర్వాయర్ ఉంటుంది. ఇది కూడా బెస్ట్ ప్లేస్. ఇది హైదరాబాద్కి srisailam కి మిడిల్ పాయింట్గా ఉంటుంది. మేము బస్లో వెళ్ళాము కాబట్టి అక్కడ ఆగలేదు. ఓన్ వెహికల్లో వెళ్ళే వాళ్ళు అది చూడొచ్చు. ఇంకా మిడిల్లో చాలా ప్లేసెస్ ఉంటాయి, లైక్ ఉమామహేశ్వర టెంపుల్, మల్లెల తీర్థం, ఆక్టోపస్ వ్యూ పాయింట్. ఈ 3 ప్లేసెస్ అయితే హైదరాబాద్ srisailam డ్యామ్ బిట్వీన్లో ఉంటాయి. ఇది srisailam డ్యామ్. మీరు రైనీ సీజన్లో వెళ్తే డ్యామ్ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడైతే వాటర్ లెవెల్స్ చాలా తక్కువగా ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు వన్ గేట్ మాత్రమే ఓపెన్ ఉండే. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు తెలంగాణ బార్డర్ నుండి ఆంధ్ర బార్డర్కి వెళ్తున్నాము. మధ్యలో కృష్ణా రివర్ మీద బ్రిడ్జ్ ఉంది కదా, దాని మీదగానే ఆంధ్రప్రదేశ్ బార్డర్లోకి వెళ్తున్నాము. ఇది అంతా నల్లమల ఫారెస్ట్. ఇది srisailam టోల్గేట్ ఆల్మోస్ట్ రీచ్ అయ్యాము. ఇది నంది సర్కిల్. మనం ఎంటర్ అవ్వగానే శ్రీ భ్రమరాంబికాదేవి మరియు మల్లికార్జున స్వామి స్టాచ్యూస్ కనిపిస్తాయి. ఈ పక్కనే దక్షిణామూర్తి మరియు చాలా పెద్ద శివలింగం కూడా ఉంటుంది. చాలామంది ఇక్కడ ఫొటోస్ దిగుతుంటారు. బ్రహ్మోత్సవాలప్పుడు ఇక్కడ చాలా డెకరేట్ చేశారు. చాలా బాగుంది వ్యూ అయితే చూడడానికి. ఇక్కడ కనిపిస్తుంది చెంచు లక్ష్మి ట్రైబల్ మ్యూజియం. ఇంకా బస్ స్టాప్ దిగాక బస్ స్టాప్ బ్యాక్ సైడ్లోనే మనకి రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ గవర్నమెంట్ రూమ్స్ ఉంటాయి, ప్రైవేట్ రూమ్స్ ఉంటాయి. ప్రైవేట్ రూమ్ అయితే తీసుకున్నాము. మనం ఫస్ట్ రూమ్ నీట్గా ఉందో చెక్ చేసుకొని వచ్చి ఓకే అనుకుంటే వాళ్ళు మన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అడుగుతారు. ఇంకా అమౌంట్ పే చేసి రూమ్కి వెళ్ళి అక్కడ నుండి స్నానాలు చేయడానికి పాతాళగంగ సైడ్ వెళ్ళాము మేము.
పాతాళ గంగకి వెళ్ళే దారిలోనే కళ్యాణ కట్ట ఉంటుంది. అక్కడ తలనీలాలు సమర్పించే వాళ్ళు అక్కడ సమర్పించి పాతాళ గంగలో స్నానం చేయడానికి వెళ్ళొచ్చు. మెయిన్ టెంపుల్ నుండి 2 కిలోమీటర్ దూరంలో ఈ పాతాళ గంగ ఉంటుంది. పాతాళ గంగ కిందకి వెళ్ళడానికి స్టెప్స్ మార్గం ఉంటుంది. అలాగే రోప్ త్రూ కూడా వెళ్ళొచ్చు. మేమైతే రోప్ త్రూ వెళ్ళాము. రోప్ వేలో పెద్దవాళ్ళకి వచ్చేసి 80 రూపీస్, చిన్నపిల్లలకి అంటే ఎబో 3 ఇయర్స్ ఉన్న వాళ్ళకి 60 rupees. First time Sanvi charges pay చేసాము. ఇవి అప్ అండ్ డౌన్ ఛార్జెస్. ఈ పాతాళ గంగ వాటర్కి కూడా విశిష్టత ఉంది. ఇక్కడ వాటర్ అన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉంటాయి. ఈ పాతాళ గంగ వాటర్లో కనుక స్నానం చేస్తే పాపాలన్నీ కూడా పోతాయి అని చెప్తుంటారు. మనం ఇక్కడ బోటింగ్ కూడా చేయొచ్చు, బట్ మేము బోటింగ్ అయితే చేయలేదు.
అమ్మా గంగమ్మ, కృష్ణమ్మకు చెప్పమ్మా కష్టం కలిగించొద్దని.
మేము ఇక్కడ ఈవినింగ్ 7కి అలా దర్శనంకి వెళ్ళాము. మనం ఆన్లైన్లో కూడా టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. సర్వదర్శనానికి కూడా టైమింగ్స్ ఉంటాయి. స్పర్శ దర్శనం మనకి 500 రూపీస్ అలా పేర్, కపుల్స్కి అయితే 500 రూపీస్ అలా ఛార్జ్ అవుతుంది. మాకైతే ఇక్కడ 15 మినిట్స్లో సర్వదర్శనం అయితే జరిగింది. చాలా అంటే చాలా తక్కువ మెంబర్స్ ఉండే. సో అక్కడ క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. అవి చూసి ప్రసాదం లడ్డు తీసుకుని రూమ్కి అయితే వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ నియర్ బై టెంపుల్స్ చూడడానికి వెళ్తున్నాము. అక్కడ ఆటోస్, జీప్స్ ఉంటాయి. పర్ పర్సన్కి 150 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. మొత్తం 5 టెంపుల్స్ అని చెప్పారు, బట్ మేము 6 టెంపుల్స్కి అలా తీసుకెళ్ళమని చెప్పాము. ఫస్ట్ మేము వెళ్ళింది సాక్షి గణపతి టెంపుల్. మనం మెయిన్ టెంపుల్ నుండి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో సాక్షి గణపతి టెంపుల్ ఉంటుంది. మనం srisailam వెళ్ళినప్పుడు తప్పకుండా చూడవలసిన ప్లేస్ సాక్షి గణపతి టెంపుల్. మనం srisailam వచ్చినట్లుగా సాక్ష్యం చెప్పేవాడు సాక్షి గణపతి. అంటే మనం srisailam దర్శించుకున్నాము అని నోట్ చేసుకుంటాడు అంట పురాణాల్లో చెప్తుంటారు. సాక్షి గణపతి చూసుకున్న తర్వాత ఆ పక్కనే 1.8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో హటకేశ్వర స్వామి టెంపుల్ మరియు పక్కనే లలితాదేవి పీఠం ఉంటుంది. ఈ రెండు టెంపుల్స్ పక్క పక్కనే ఉంటాయి. సో ఈ హటకేశ్వర టెంపుల్ విశిష్టత ఏంటంటే ఇక్కడ శివుడు హటికలో వెలిసాడు కాబట్టి ఈ ప్లేస్కి హటకేశ్వరం అని పేరు వచ్చింది. హటిక అంటే కుండ. ఒక కుమ్మరి కేశప్ప అనే మహాభక్తుడు భక్తికి మెచ్చి శివుడే ప్రత్యక్షమై హటికలో వెలిసాడు అని పురాణాల్లో చెప్తుంటారు. హటకేశ్వరం పక్కనే లలితాదేవి పీఠం ఉంటుంది. ఇంకా అక్కడ నుండి 270 మీటర్స్లో పాలధార పంచదార ఉంటుంది. మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు, అంత దగ్గరగా ఉంటుంది. పాలధార పంచదార యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడ 5 దారలుగా వాటర్ పడుతుంది కొండపై నుంచి. ఆ పడే ఒక్కొక్క దార కూడా ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది.
ద్వాదశ జ్యోతిర్లింగాలలో శ్రీశైల జ్యోతిర్లింగం ఒకటి మరియు భ్రమరాంబికాదేవి శక్తిపీఠం ఒకటి. 18 శక్తిపీఠాలలో భ్రమరాంబికాదేవి శక్తిపీఠం ఒకటి. అందుకే శ్రీశైలంకి చాలా విశిష్టత ఉంది. పాలధార పంచదార చూస్తున్న తర్వాత మనం నెక్స్ట్ చూడవలసిన అండ్ మేము వెళ్ళిన ప్లేస్ శిఖరం. నియర్గా పాలధార పంచదార నుండి 4.4 కిలోమీటర్ల దూరంలో శిఖరం ఉంటుంది. శిఖరం విశిష్టత ఏంటంటే ఈ శిఖరం దగ్గర ఒక నంది విగ్రహం ఉంటుంది. ఆ నంది కొమ్ముల నుండి srisailam మెయిన్ టెంపుల్ గోపురం చూస్తే మనకి పునర్జన్మ ఉండదు అని చెప్తుంటారు. ఇప్పుడున్న టెక్నాలజీతోని ఇక్కడ మెయిన్ టెంపుల్ గోపురం చూడడానికి బైనాక్యులర్ని ఏర్పాటు చేశారు. దానికి 10 రూపీస్ పర్ పర్సన్ అలా ఛార్జ్ చేశారు. మనకి అందులో నుండి చూస్తే మెయిన్ టెంపుల్ గోపురం మన కళ్ళ ముందే ఉన్నట్లు కనిపిస్తుంది. చాలా బాగుంది చూడడానికి. సో ఇది చూసుకున్న తర్వాత నెక్స్ట్ చూడవలసిన ప్లేస్ మల్లమ్మ కన్నీరు టెంపుల్. ఇదే మల్లమ్మ కన్నీరు టెంపుల్ శిఖరం నుండి కొంచెం దూరంలో ఉంటుంది. మల్లమ్మ శివునికి పరమ భక్తురాలు. సో మేము వెళ్ళినప్పుడు ఈ టెంపుల్స్ అన్నీ కవర్ చేసాము. ఇంకా చాలా ప్లేసెస్ ఉంటాయి శ్రీశైలంలో. Chhatrapati Shivraj Maharaj temple, Rudravanam park, Bayalu Veerabrahma Swamy temple ఇవి అయితే ఉంటాయి. ఇంకా చాలా ప్లేసెస్ ఉంటాయి శ్రీశైలంలో. మేము చూసిన ప్లేసెస్ గురించి డీటెయిల్గా చెప్పానని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you on next video. Until then, bye.